రాజసిక శ్రద్ధ ఎలా ఉంటుంది అంటే వీళ్ళు ఫలాపేక్షతో అంటే కోరికతో యజ్ఞాలు చేస్తారు. అంటే గొప్ప కోసం చేస్తారు, కోరికల కోసం చేస్తారు. వీళ్ళ యజ్ఞాలన్నీ కూడా అట్లాగే ఉంటాయి. అంటే 10 మంది పొగడాలని యజ్ఞాలు చేస్తారు, లేదా వాళ్ళకి ఏదో ఒక కోరిక ఉంటుంది, ఆ కోరిక కోసం యజ్ఞాలు చేస్తూ ఉంటారు. వీళ్ళ దానం కూడా అలాగే ఉంటుంది. 10 మంది పొగడాలి, 10 మంది నన్ను గుర్తించాలి అనేది ఉంటుంది వీళ్ళకి. అంటే వీళ్ళు తినే ఆహారాన్ని బట్టి వీళ్ళ గుణం. వీళ్ళు భగవంతుణ్ణి పూజిస్తే లేదు ఒక యజ్ఞం చేస్తే గొప్ప అనుకుంటారు. ఈ రాజసికులు కూడా ఎక్కువ ధ్యానం మీద దృష్టి పెట్టరు. ఒకవేళ చేసిన ప్రాపంచిక లాభాల కోసమే ధ్యానం చేస్తారు. చూడండి, ధ్యాన మార్గంలోకి వచ్చిన ఏ ఒక్కరూ కూడా ప్రాపంచిక లాభాల కోసం ధ్యానం చేస్తున్నాం అంటే ఆరోగ్యం బాగుండాలనో, సంకల్పాలు నెరవేరాలనో మనం చేసే ధ్యానం అది రాజసిక ధ్యానమే అవుతుంది. చాలా మంది నేను ప్రయాణం చేస్తుంటే అడుగుతారు, ఏ లాభం లేకపోతే ధ్యానం ఎందుకండి అంటారు. అంటే వాళ్ళు క్వశ్చన్ వేశారని మనకి కోపం రాకూడదు. వాళ్ళ ఆలోచన పరిధి, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉందో మనకి అవగాహన కావాలి. వాళ్ళు ఎంతసేపు రాజస గుణంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏ లాభం లేకుండా పని చెయ్యరు. అందుకే వాళ్ళ లాభం ధ్యానాన్ని కూడా లాభానికి ఉపయోగించుకుంటారు. అందుకే లాభం లేకుండా ధ్యానం ఏంటి అంటారు. bhagavad gita చదివిన వాళ్ళకి, వేదాలు ఉపనిషత్తులు చదివిన వాళ్ళకి మరి కోరికతో ధ్యానం చెయ్యొచ్చా లేదా అన్నది ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకు మనకి ఇన్ని రాసి వ్యాస భగవానుడు కలియుగానికి ఇన్ని వేదాలు, ఇన్ని ఉపనిషత్తులు, ఇంకా చిట్ట చివరిలో bhagavad gita ద్వారా ధ్యానం ఎలా చెయ్యాలి అన్నది మనకి చెప్పినప్పుడు మనము అదే చెయ్యాలి తప్పించి మనకి మధ్య మధ్యలో ఏ ధర్మ శాస్త్రాలు, ఏ సత్గ్రంథాలు చదవని వాళ్ళ మాటలు పట్టుకుని ఊహించి చెప్తే జనం వస్తారు అని చెప్పి మనం రాజసిక ధ్యానం చెయ్యకూడదు. అంటే వాళ్ళకి పరమాత్మ మీద శ్రద్ధ కంటే కూడా ప్రపంచం మీద శ్రద్ధ. అందుకే కోరికతో సాధనలు ఉంటాయి, కోరికతో దానాలు ఉంటాయి, కోరికతో యజ్ఞాలు ఉంటాయి. ఈ యజ్ఞం చేస్తే ఈ లాభం, ఈ దానం ఇస్తే ఈ పుణ్యం అని మనం ఆశిస్తూ చేస్తాము. ఇది రాజసిక శ్రద్ధ. వీళ్ళు కొంచెం రజోగుణం పెంచే ఆహారం తీసుకుంటారు. ఎలాంటివంటే మసాలాలు, కారం, ఇట్లాంటివన్నీ ఉద్రేకాన్ని పెంచే ఆహారం తినడం వల్ల మనసు ఎప్పుడూ కూడా రజోగుణంలో ఉంటుంది.